పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. రతన్ టాటా ఆరోగ్యం క్షీణిస్తుందా? భారతదేశంలోని ప్రముఖ వ్యాపారవేత్త రతన్ టాటా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. టాటా కంపెనీ స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించిన రతన్ టాటా ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి ఆయనకు తీవ్ర అనారోగ్యం నెలకొన్నట్లు వార్తలొచ్చాయి. దీంతో రతన్ టాటాను ఆసుపత్రికి తరలించినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆయన ఆరోగ్యం విషమంగా ఉందని కూడా ప్రచారం చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులు ముంబైలోని బ్రిడ్జ్ క్యాండీ అనే ఆసుపత్రిలో రతన్ టాటాను చేర్పించినట్లు నేషనల్ మీడియాలో కూడా కథనాలు వచ్చాయి. ప్రముఖ వ్యాపారవేత్త రతన్ టాటాకు బీపీ ఎక్కువైందని, దీంతో అర్ధరాత్రి ఆసుపత్రికి తరలించినట్లు కొంతమంది ప్రచారం చేస్తున్నారు. దీంతో రతన్ టాటా అభిమానులు, ఆయన కంపెనీలో పనిచేసే వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా రతన్ టాటా పేరుతో సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అవుతుంది. ఇలాంటి నేపథ్యంలో రతన్ టాటా స్వయంగా తన హెల్త్ అప్డేట్ ఇచ్చారు. తనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని, తాను ఆరోగ్యంగా ఉన్నట్లు ప్రకటించారు. తన ఆరోగ్యం పట్ల ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని కూడా కోరారు. కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని, గతంలో కూడా ఈ ప్రచారం జరిగిందని రతన్ టాటా పేర్కొన్నారు. ఈయన వయసు ఇప్పటికే 80 ఏళ్లు దాటిపోయింది. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు చాలా సాధారణమని తెలిపారు. అందుకే రెగ్యులర్ చెకప్ కోసం మాత్రమే ఆసుపత్రికి వెళ్ళినట్లు ప్రకటించారు రతన్ టాటా. తాను ప్రస్తుతం చాలా క్షేమంగా, ఆరోగ్యంగా ఉన్నానని వెల్లడించారు. తప్పుడు వార్తలను ఎవరూ నమ్మకూడదని ప్రముఖ వ్యాపారవేత్త రతన్ టాటా ఓ అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు. ఇక రతన్ టాటా తన ఆరోగ్యంపై స్వయంగా ప్రకటన చేయడంతో ఆయన అభిమానులు కాస్త శాంతించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.